హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Amrutha. Welcome back to my channel. ఈరోజు టమోటా కర్రీ చేయబోతున్నాను. ఈ టమోటాలను చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ను వేయాలి. తర్వాత జీలకర్ర ఆవాలు వేయాలి. అలాగే కొంచెం కరివేపాకు వేయాలి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటా ముక్కలను వేయాలి. వీటిని బాగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. చూడండి, టమోటాలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఇప్పుడు కొంచెం పసుపు, కారం, మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. కొద్దిసేపు మూత పెట్టాలి. ఇందులోకి కొంచెం వాటర్ను యాడ్ చేయాలి. ఇప్పుడు గార్లిక్ కోసం కొంచెం కొత్తిమీర దీనిపైన అలా చల్లుకోండి. మంచి టేస్టీగా, మంచి స్మెల్గా ఉంటుంది. టమోటా కర్రీ రెడీ అయిపోయింది. నా టమోటా కర్రీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thank you.